హలో గైస్, అందరికీ welcome to our channel Swathi Heartful Life. Friends, ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి. సో ఈరోజు అయితే పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు నా వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాం. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ స్టార్టింగే మీకైతే ముగ్గుతో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఈరోజు లేవడం చాలానే లేట్ అయిపోయింది, 6 అయిందనమాట లేచేసరికి. ఇంకా పనులు కూడా చాలానే లేట్ అయిపోయినాయి. అండ్ ఈరోజు వ్లాగ్ నేను ఒకటి అనుకుంటే ఒకటి వచ్చింది, మీకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే నాకైతే. సో కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల, రీజన్స్ వల్ల అయితే ఆ వ్లాగ్ పోయి ఇంకా వేరే వ్లాగ్ అయితే మీకు ఇక్కడ వస్తుందన్నమాట. అది ఏంటి అనేది మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. అండ్ నేనైతే 5కే లేచాను అనమాట. నేను ఎప్పుడు లేచే టైంకి 4:30 5కి అట్లా లేచిన. లేచేసి ఇక్కడ బయట అయితే చూస్తున్నారు కదా, మొత్తం అయితే వాకిళ్ళు, బయట వాకిలి, మనకు లోపల వాకిలి ఇట్లా ఉంటుంది అనమాట. సో కడుక్కొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో చూడండి ముగ్గు ఎంత అందంగా ఉందో కదా. మనం పేడ కలర్ వేస్తాం కదా, సో నేనైతే మొత్తం వాకిలి మొత్తం వేయనండి. ఓన్లీ నేను ముగ్గు ఎక్కడ పెట్టుకుంటానో గుమ్మంకి ఎదురుగా అక్కడే ఓన్లీ కలర్స్ తెచ్చినప్పుడు కొంచెం మిగిలి ఉన్నాయన్నమాట పేడ కలర్లు, అవి మళ్ళీ తెచ్చుకోవాలి. సో అట్లా చల్లుకొని ఓన్లీ గుమ్మం ముందే చల్లుకొని అట్లా ముగ్గు అయితే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నాకైతే మంచిగా అనిపిస్తుంది, చాలా ఇష్టం అట్లా. సో అదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా 6కి అయితే లేచేసి నా వర్క్ అయితే నేను బయట మొత్తం పనులు అయితే చేసుకుంటూ ఉంటా. ఇంకా నా మైండ్లో ఒకటే ఉంటుంది, టీ ఎప్పుడు తాగాలి, టీ ఎప్పుడు తాగాలి అని చెప్పేసి. ఇంకా టీ తాగితే నేను ఇంకా పనులు చేసుకోగలుగుతాను అనమాట. లేకపోతే మొత్తం దిమాగ్ మొత్తం పాగలైపోతుంది నాకు, అట్లా ఉంటుంది. ఇంకా లేవగానే నా పనులు, బయట పనులు మొత్తం చేసుకొని, ముగ్గులు గిన్నె పెట్టేసుకొని ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసి ఇంకా కిచెన్లోకి అయితే వస్తాను అనమాట. ఒక్కొక్క రోజు అయితే నైటే తోముకుంటా, ఒక్కొక్క రోజు అయితే పొద్దున్న తోముకుంటా అనమాట. ఇక్కడ వచ్చేసి నైటే తోముకున్నా కాబట్టి ఇంకా నాకు లేట్గా లేచినందుకు కూడా ఏం ప్రాబ్లం అనిపించలేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి నైట్ తోముకుంటా, ఒక్కొక్కసారి పొద్దున్న తోముకుంటా. నైట్లో తోముకుంటా ఎక్కువ శాతం, ఎందుకంటే ఒక్కొక్కసారి పాప సతాయించుతుంది కాబట్టి ఇంకా నాకు కుదరదు అనమాట. సో దానివల్ల అని చెప్పి ఇంకా పొద్దున్న తోముకోవాల్సి వస్తుంది. ఇంకా నేనైతే నైటే బౌల్స్ అన్నీ తోముకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ అయితే సర్దుకోవాలి. ఇంకొక పక్కనైతే టీ పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి టైము 8 అవుతుందన్నమాట. నేను ఎంత తొందరగా పనులు చేసుకున్నా సరే కంపల్సరీ 8 అవుతుందండి నాకు చాయ్ తాగేసరికి అయితే. నాకైతే ఎప్పుడెప్పుడు తాగాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పనులు చేసుకుంటా కదా బయట పనులు, ఇంకా వాకిలి పెద్దగా ఉంటుంది కదా బయట, దానికి ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఎక్కువనే అవుతుంది. ఎందుకంటే బయట మొత్తం గేట్ బయట మనకు లోపల కడగాలి, బొగ్గులు అవి పెట్టాలి, ఇంట్లోకి రావాలి, ఇంట్లో కూడా మొత్తం శుద్ధి చేసుకోవాలి, అంటే శుభ్రం శుద్ధి అంటారు కదా, చేసుకోవాలి. సో ఆ విధంగా ఇంకా నాకైతే చాయ్ అంటే బాగా పిచ్చి అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ నేను మా వారు ఇంకా కలిసి తాగడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో తను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టీ తాగేసి ఇంకా తనైతే తన డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా నా పనులు అయితే నేను బిజీ అయిపోవాలన్నమాట.
సో అట్లుంటుంది. ఇంకా టీ పెట్టేసి నేనైతే కొంచెం పాలు స్టార్టింగ్లో చూసారు కదా, పక్కనైతే పెట్టేసుకుంటా సాయంత్రం కోసం అని చెప్పేసి, సాయంత్రం మళ్ళీ తాగుతా కదా. సో పాలు అయితే కొంచెం పక్కన తీసుకొని చాయ్కి అని చెప్పేసి ఇంకా ఇట్లా చాయ్ అయితే పెట్టి ఇంకా ఇద్దరం అయితే తాగుతూ ఉంటాం అన్నమాట. ఇంకా మా వారు ఉన్నంత వరకు ఆ పనులు అయితే ఉంటాయి, క్లీనింగు, తనకి ఏదో ఒక టిఫిన్ చేయడము, ఇవ్వడము, తను తిని వెళ్ళడము అట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు కొంచెం నాకు లేట్ అయింది లేవడం కాబట్టి ఇంకా పనులు కొంచెం లేట్ అయ్యాయన్నమాట. సో దానివల్ల అని చెప్పేసి టిఫిన్ ఏం చేయలేదు, పాపం తను కూడా అలానే వెళ్ళిపోయారు, ఓన్లీ టీ తాగేసేసి వెళ్ళిపోయారనమాట. నేను ఎప్పుడు లేచే టైంకి లేచినా అండి, కాకపోతే చెప్పాను కదా మా హస్బెండ్ అయితే ఇప్పుడెందుకు అప్పుడెందుకు అంటూ ఉంటారు, దిమాగ్ ఖరాబ్ అవుతుంది దానివల్ల. సో నాకు కూడా కొంచెం పాప సతాయిస్తుంది మధ్య కొంచెం, మళ్ళీ నిద్ర కూడా ఉండడం లేదని చెప్పి లేచి పడుకున్నా అంతే, నిద్ర పట్టిపోయింది. 6 అయిందనమాట లేచేసరికి, అలారం మోగేసరికి అమ్మ బాబాయ్ అని లేచి ఇంకా నా పనులు అయితే నేను చేసుకొని, ఇంకా మా వారు కూడా ఇంకా టీ గిన్నె తాగేసి వెళ్ళిపోతారనమాట ఇంకా డ్యూటీకి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నా పని అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా నేను కూడా ఇల్లు గిన్నె మొత్తం కడుక్కొని ఊడ్చుకొని తూడ్చుకొని కడుక్కొని ఇంకా ఉంటాయి కదా అండి నార్మల్గా పనులు మన ఆడవాళ్ళకి. సో ఆ పనులన్నీ చేసుకొని ఇంకా పాపకు కూడా స్నానం చేపించేసుకుంటాను అనమాట. స్టార్టింగ్లో వాటర్ పెట్టిన చూసారు కదా, పాపకు కూడా స్నానం చేపించుకొని ఇంకా ఏదన్నా బట్టలు గిన్నె ఉంటే అవన్నీ నానబెట్టుకుంటాను అనమాట. వంట అయిన తర్వాత బట్టల పని అయితే పెట్టుకుంటా. కాకపోతే ఈరోజు బట్టలు పెట్టుకోలేదండి, మీకు చెప్పాను కదా ఇంకో వ్లాగ్ అనుకున్నా ఏదో ఒకటి ఏదో అనుకుంటే ఏదో జరిగిందని చెప్పేసి. అసలు ఏంటంటే ఇది వచ్చేసి బోనం రోజు వ్లాగ్ అనమాట. మీకు అదే వస్తుంది అనుకున్న వీడియో అయితే. నేనైతే బోనం వేద్దాం అనుకున్నా అండి, ఎందుకు వేయలేదు అంటే కొంచెం అత్తారింటి నుండి ప్రాబ్లం అయితే వచ్చిందనమాట సడన్గా. రేపు వేద్దాం అనేలోగా ఈరోజు వినిపించిందనమాట. సో దానివల్ల అని చెప్పేసి నేను బోనం అయితే వేయలేకపోయినా, లేకపోతే మీకు బోనం వీడియోనే వస్తుండే. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మొక్కిననమాట, ఆ మొక్కు అట్లానే ఉంది. అప్పుడేమో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు గుట్టెక్కద్దు అని అంటారు కదా, సో దానివల్ల అని చెప్పేసి ఆ మొక్కు అయితే తీర్చలేదు. సరే పాపనో బాబు ఎవరో ఒకరు పుట్టిన తర్వాత అప్పుడైనా మంచి పాపని బాబుని ఇట్లా చూయించి మొక్కు తీర్చుకుందాం అనుకున్నా. ఆ దేవుడు అయితే నాకు చాలా ఇష్టం అనమాట, మల్లన్న దేవుడు. సో ఆ దేవుడికి మొక్కుకున్నా కాబట్టి తీరింది కాబట్టి బోనం వేద్దాము ఇక నుండి అనుకున్నా. కాకపోతే ఒక చిన్న ఇష్యూ వల్ల అయితే వేయలేకపోయినా, నాకు అదే భయం భయంగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ అదే ఆలోచించుకుంటూ కొంచెం అదే ఫీల్ అవుతాయో, ఈరోజు బోనం వేసేది కదా, అందరు జాతరలకు గిన వెళ్తున్నారు, నేనే వెళ్ళలేదే అనుకుంటూ బాధపడుతూ ఇంకా ఇట్లా బాధపడుతూ అయితే ఉన్నా అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ చెద్దర్లు అయితే ఆరేస్తూ ఉన్నా అండి. నేనైతే వీక్లీ 2 సార్లు కంపల్సరీ చెద్దర్లు అయితే ఉతుక్కుంటా. ఇంకా చిన్న పిల్ల ఉంది కాబట్టి అసలు తప్పదు. ఈ పాప లేకపోయినా నాకు ముందు నుండి అలవాటు, వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా చెద్దర్లన్నీ కంపల్సరీ ఉతుక్కుంటాను అనమాట. ఇంకా ఈరోజు పండగ కాబట్టి చెద్దర్లు మొత్తం మార్నింగే ఉతుక్కున్న, స్నానం చేయకముందు ఉతుక్కుంటే మనకు బాగుంటుంది కదా ఇంట్లో. ఇట్లా అన్నీ శుభ్రం పెట్టుకుంటే మనకే మంచిది కదా. సో ఇంకా పనులు కూడా ఎంత లేట్ అయినా సరే ఎంత శుభ్రం పెట్టుకుంటే అంత మంచిది కదా. సో దానివల్ల అని చెప్పేసి చెద్దర్లు గిన్నె అన్ని విండేసుకొని ఆరేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కాకరకాయ గ్రేవీ కర్రీ అయితే చేసిన. సో వీడియో పెడతా చూడండి. అండ్ తర్వాత వీడియో అయితే ఏం పెట్టలేదండి. ఇంకా ఫ్రెండ్స్కి కాల్ చేసి మాట్లాడితే ఇంకా ఏం కాదులే నెక్స్ట్ ఇయర్ చెయ్యు అన్నట్టు కొంచెం ధైర్యం చెప్పారనమాట భయపడితే. సో ఏం సర్లే నెక్స్ట్ ఇయర్ నుండి చేద్దామని ఆ ధైర్యంతో నువ్వు ఇంకా అట్లే ఇంకా అంతే ఊరుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి సారీ ఆఫ్టర్నూన్ వచ్చేసి మా ఆయన వచ్చేసి తిని వెళ్ళారనమాట. తిని వెళ్ళిన తర్వాత ఇంకా బౌల్స్లో కొంచెం కర్రీ మిగులుతుంది కదా, ఆ కర్రీ అయితే పక్కన తీసి ఇంకా బౌల్స్ అన్నీ కడుక్కోవాలి కదా అని చెప్పేసి పక్కనైతే పెట్టేసుకుంటాను అనమాట. షింక్లో అయితే నానబెట్టుకుంటే ఇంకా బాసనలు అయితే ఇంకా తనైతే 3కి అయితే వెళ్తారు. ఇంకా కాసేపు అయితే పడుకొని లేచిన అనమాట. ఇది వచ్చేసి 4కి. ఇంకా ఎండ చూడండి 4 అయినా కూడా ఎంత కొడుతుందో. ఇంకా అప్పుడైతే మంచిగా చెద్దర్లు అవన్నీ ఆరిపోయినాయి, బట్టలు గిన ఇంకా ఉతకలేదనమాట. ఆ రోజు అయితే బట్టలు నెక్స్ట్ డే పెట్టుకుందాం బట్టల పని అని చెప్పేసి బట్టలు అయితే ఉతకలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి కాకరకాయ విత్తనాలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఎండ అయితే మంచిగా ఉంది. ఇంకా నాకైతే ఏ విత్తనాలు అయినా సరే పడే బుద్ధి కాదు, మెయిన్గా కాకరకాయ విత్తనాలు చెట్టు అయితే మంచిగా వస్తుంది. ఇంకా అది కూడా చూపిస్తాను నేను. ఇంకా ఈవినింగ్ వర్క్ అయితే అట్లా నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి 4:30 అవుతుంది. ఎండ అయితే మామూలుగా లేదనమాట. ఇంకా పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు అయితే ఇట్లుంది. ఇంకా కొంచెం అనేజీగా కూడా ఉంది, ఎందుకంటే లేట్గా లేస్తే అట్లనే ఉంటుంది నాకు. సో నెమ్మదిగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు 4, 5 ఇట్లా అవుతుంది కాబట్టి ఇంకా ఈరోజు లేట్ అయింది కాబట్టి ఇంకా కొంచెం అనేజీగా ఉంది, కొంచెం ఇంకా ఫీల్ అవుతూ ఉన్నా. సో అదనమాట అండి. సో ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching friends. Bye.